తెలుస్తాయా?
ఏ నా రామచంద్ర కోట ఎంత విచ్ఛిన్నంగా తెలుపుతున్నా నిన్నురా.
అలా తెలుసా? అలా తెలుసా?
ఏ అడ్డవారమై యామరమాదే రామచంద్ర కోట మంత్ర రామచంద్ర కోట మంత్ర
పక్కన పన్నెండు రామజీ కోట
కోట మంత్ర
రామజీ కోట
కోట మంత్ర
రాజా పన్నెండు రామజీ కోట.
మహామంత్రి అడ్డమ అరవై ఆమడ, పక్కన పన్నెండు ఆమడ, నిలువున తొంభై ఆమడ, చుట్టూ దేశాల పన్నెండు ఆవిడ వరకు నా చంటి కోట భూమి ఆవరించున్నాను.
ఏమప్పా అడ్డం అరవై ఆవిడ, పక్కన పన్నెండు ఆవిడ, నిలువ తొంభై ఆవిడ. కావాలి ఎందుకునప్ప ఊళ్ళో ఆస్తులు పేదల సొమ్ములు నోరు రాయించుకుంటే మాకు కూడా ఇటు రాయించేటనుకుంటాయి.
ఏమిరా ఎవరి నోరు పేదలు కొట్టి సంపాదించుకున్నాం?
మా తాత నోరు కూడా సంపాదించాను.
మేమా?
అవునుపా,
మీ తాత నోరు కొట్టి మేము భూములు సంపాదించుకున్నాం. ఏ
అప్పుడు అర్ధ ఎకరా ఉండిందంట.
కాదురా, మీ తాతగారి నుంచి మా తాత దగ్గర పనిచేసి బతికినారు.
అవునుపా,
మీ తాత మాట పోగొట్టకుండా మీ నాయన మా నాయన కింద పనిచేసి బతికినారు.
అవునా?
మీ నాయన మాట పోగొట్టకుండా నువ్వు నా కింద పనిచేసి బతుకుతున్నావు. ఈనాడు ఆస్తులు పాస్తులు మాయనంటున్నావు. ఎక్కడి నుంచి వచ్చాయి?
ఎక్కడి నుంచి అంటే అప్పుడు మీ తాతకు మా తాత చేసినాడా గుమస్తా పని, మా నాయన మీ నాయన చేసినాడా
ఏ ఏమిటి? ఏ ఏం చేస్తాను?
గుమస్తా పని పా.
ఏ ఏమిటి గుమస్తా పని?
ఇప్పుడు నీకు చేస్తానా గుమస్తా పని? అప్పుడు ఇచ్చానంట భూమి.
ఏమిటి? ఏ
నాకు మూల నుంచి మూల నుంచి మధ్యలో పొలం కొనేయండి మా తాతకు.
కాదురా.
అప్పుడా మధ్యలో పొలం ఆతులే ఆస్తులు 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 పా.
ఏ ఏ ఆస్తులు ఏ
అయ్యే రాయించుకున్నారండి మీరు.
మేమా?
మా తాత గొంతుకాయ మీద పెట్టానంట కత్తి కత్తి పెట్టి రాయించుకున్నాడు.
మేము కాదురా, మాకేం తక్కువని మాట్లాడుతున్నావు? మో దక్షిణ దేశం రామచంద్ర కోటలో, రామచంద్ర కోట చుట్టూ కూడా మా తాతలు సంపాదించిన భూములు, మా తాతలు ఆస్తులుగా సంపాదించిన భూములు ఈనాడు ఆస్తుల పాత్రలు తలకాయ లెక్కలు చేస్తున్నావు కొడకాని అత్త నా ప్రాణానికి మొప్పి.
దొరికాయి దొరికాయి ఆయన దండం పెట్టేది వలేసి.
నాకు డౌట్, నన్ను ఎంతగా భయపెట్టించినావంటే అప్పుడు మీ తాత మా తాతను ఎంత భయపెట్టించినాడేమో.
ఏ ఏ అలాంటి వాళ్ళు మేమురా.
లేదు ఇప్పుడు మీరు అనుకోని కాదులే
మేమిచ్చే జీతపత్రము చాలదని దానముగా బాగా స్థలం ఇచ్చినాడు.
బారుడు
ఇరు చోట్లు కయ్యా, ఇరు చోట్లు ఒక ఎకరా చేయను.
అంటే ఆరు అడుగులే
ఏ ఆరు అడుగులు ఏ ఈనాడు ఆస్తులు పాస్తులు అన్నావు నా కొడుకు మేడ మీద తలకాయ ఉండదు.
మాకేమన్నా పాతులు ఆస్తులు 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 మాకు లేవులే.
ఆస్తులు ఆస్తులు అహిలే
మాకేమన్నాయి ఆస్తులు?
వీటి పరాక్రమ చేత కోట పరిపాలన చేస్తున్నాము కదా.
చాలా మంచిది పా.
అహిలే నా రామచంద్ర కోటలో ధన దుకాణాలు ఏమన్నా తెలుస్తున్నాయా?
నాకెలా చెప్పు దొంగ కావాలి తెలుస్తాయా?
ఏ నా దక్షిణ దేశం రామచంద్ర కోటలో ధన దుకాణాలు కూడా తెలుస్తున్నాను నేను.
బాగా
వేలేటందుకు రాజ్యము హచ్చంది కోటలో మహామంత్రి
రాజ్యమున్నది కోటలో నాకు
మహామంత్రి
ఎప్పుడు బంగారు తోటలున్నాయి జంజి కోటలో నాకు.
మహామంత్రి
రామలక్ష్మణ జంజి కోటలో నాకు. ఎక్కిన ధనమే తొక్కిన ధనమే జంజి కోటలో నాకు.
రామమంత్రి
ఏమప్పా
వేలేటందుకు రాజ్యం ఉన్నది, ఎక్కువ బంగారు కోటలు ఉన్నాయి, రామలక్ష్మణ కందనాలు ఉన్నాయి.
ఏడు ఎందుకు రాజ్యం ఉన్నది? నువ్వు ఎక్కుతావు మళ్ళా చోట్లున్నాయి. అవునుపా,
ఎక్కిన ధనమే చచ్చిన ధనమే, ఏ కొత్త లేక సుఖసేమగా దక్షిణ దేశం రామచంద్ర కోట పరిపాలన చేస్తున్నాం.
అవును. అబ్బా అవునే కాదప్పా, ఏడు రాజ్యం ఉన్నది, ఎప్పుడు ఉన్న చోట్లున్నాయి, రామసిన కన్నాలు ఉన్నాయి.
అవును అవును అవును.
మీరు ఎక్కినా మనమే తొక్కినా మనమే అన్ని మాట్లాడితే ఆ జుట్టు కత్తిరించుకుంటే పది రూపాయలకి ఇచ్చలేదు నీకు.
ఎవరికి
నన్ను అడిగి నన్ను రూపాయి ఇచ్చింది బిల్లేడు తెచ్చుకుని నున్న కొట్టు కొట్టుకుంది కదా.
నాకేం తక్కువ?
ఆ జుట్టు పైన అంత పెంచినావే, కింద అంత పెంచినావని.
ఏ ఇంతమంది సవివారులు యువరాజు పరువు తీస్తున్నావు నా కొడకాను.
లేకపోతే పైన ఎంత ఉంటే కింద ఎంత ఉంది?
ఏ నాకేం తక్కువ అనుకున్నావు?
అన్ని ఎక్కువే,
ఏమనుకున్నావు ఇది?
పైన జుట్టు ఎక్కువే. పైన అంత పొడుగుంటే మూడింటి వస్తాడు బండి వేసుకుని ట్రాక్టర్ మట్టి దానికి ఎంత ఉంది ఇంకా క్యాంపులో పొడుగు ఆడంటుంటే ఈడన్నా ఎంత ఉందో చూడు.
ఏందా మట్టి మట్టి.
ఏ హద్దు మీరిన ప్రాణానికి మొప్పి ఏమనుకున్నావు ఇది?
జుట్టుపా అది కత్తిరించుకోలేవా అని ఏంది అది?
రాజులు పెట్టి ఇప్పి గిర్దా.
ఇప్పి గిద్ద దానికి ఏం పోతున్నావు ఆయిల?
అవును సంపంగి నూనె.
సంపంగి నూనె అది వద్దుపా, కొత్తగా వచ్చింది పెట్రోల్.
ఏ ఏమిరా? ఏ ఏమిటిది? పెట్రోల్ వస్తే
పెట్రోల్ పోస్తే అగ్గి ములిగించుకో నెత్తిన తగ్గ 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 ములుగుతుంది.
నీదా? ఏ
ఎవరో చచ్చిపోతే వాసనే వాసన.
కాదురా, నాకేం తక్కువ ఎక్క మలిగించుకోవాలనుకున్నావు? ఏం తక్కువ అనుకున్నావు?
తొక్కలా.
అయినే నన్ను ఆకారం ఆస్థానంలో కాకినాపించినావు, కారణం ఏమిటి?
అవునుపా. మీ అన్న యువరాజు చక్రగుర్తి
చక్రవర్తి.
మూడు రాజ్యాలకు రుణమాఫీ.
ఏ
యువరాజు,
ఏం మాట్లాడుతున్నావు? అచ్చు నా ప్రాణాన్ని ముప్పై చెప్పినా కదా.
యువరాజు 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 మీ అన్న సూర్యుడి కింద రాజు.
ఏ
అదే పా.
ఏమన్నావు? ఏ ఊరు కింద సూరసింగరాజు.
కాదు సూర్యుడు. అవునుపా.
ఏ
మీ అన్న ఆయన కొలువులో ఉంటాడు, కొలువులో.
కొలిమిలో కొలిమిలో ఎక్కడ?
కొలువు అదే పా, అదే
కొలిమిలో కొలిమిలో ఏమిటిరా?
కొ- కొలువు, అదే కొలువు గూటం గూటం కొట్టుకుంటాడట.
కొలువులో
ఆయన చెప్పాడు పా. మీ అన్న ఏమన్నా నీ కొలువులో ఉంటారా, మా తమ్ముడు సమిట్టుకోరా సగయల్లా గడపాలకు మన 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 కొలిమిలో.
ఏమని చెప్పాడు? ఏ తమిళ దేనికి ఏడు లేదు మా కొలిమిలో కాదు, కొలువు తిరుమల తిరుమల కొలువు కొలువు తీరుతాడు అని చెప్పాలి.
అబ్బా అదేపా, ఆడుంటా అంట.
ఏ
మా తమ్ముడు అటు పిసుకోరా.
అయినే మహానవతికి వెళ్ళేటప్పుడు ఆస్తి వైభవంగా వెళ్ళవలను.
అలాగేపా,
నాట జాగ్రత్తగా రమ్రా.
జాగ్రత్తగా వచ్చా.
ఏ.
ఆ.